ATM card లేకుండా క్యాష్ విత్డ్రాల్ చేయడం పాసిబులా కాదు?
హ్మ్.
Yes or no?
ఆహ్, పాసిబుల్ అనుకుంటా.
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 Okay, correct, it's possible. నేను మీకు మూడు మీకు మూడు కార్డ్స్ పేర్లు చెప్తాను.
ఓహ్!
ఏ కార్డుతో మీరు మనీ విత్డ్రా చేసుకోగలరో చెప్పండి.
Okay.
Aadhaar card, PAN card, ration card and voter card.
ఆహ్, okay. Aadhaar card or PAN card maybe.
It's Aadhaar card.
Okay.
And can you guess the feature? ఆ ఫీ ఆ ఫీచర్ ఏంటో గెస్ చేయగలరా? అది ఏ ఫీచర్ ద్వారా తీసుకోవడం అవుతుందో?
ఆధార్ ఇది మెట్రిక్స్ పెట్టి మన ఓకే.
aeps అంట, బయోమెట్రిక్స్.
బయోమెట్రిక్స్ పెట్టి.
కరెక్ట్, బయోమెట్రిక్స్ బేస్ చేసి ఆ ఫీచర్ నేమ్ వచ్చి aeps అంటారు, Aadhaar enabled payment system.
Okay. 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 Okay.
ఒకవేళ ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా మీరు విత్డ్రా చేయాలనుకుంటే కనుక ఎంత మనీ విత్డ్రా చేయగలరు? Max limit?
అది Maybe five K. <chuckles>
అన్ని ఆప్షన్లు ఇస్తాను, గెస్ చేయండి. Five K, ten K, twenty K, thirty K.
ఆహ్, ఇంకా ఫైవ్ కేనే చెప్తాను మళ్ళీ.
<laughs> Okay, correct answer is ten K అండి.
ఓకే.
ఓకే, ఈ ఈ ఫీచర్ని ఎలా వాడాలని పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ లింక్ ఉంది, క్లిక్ చేయండి. గుడ్ జాబ్ అండి.
Thanks అండి.
<laughs>